అంటేనమ్మా, ఇప్పుడు మనది వన్ థర్టీ క్రోర్స్ మెంబర్స్ ఉన్న కంప కంట్రీ. సో ఎగ్స్ ఆటోమేటిక్గా ఎక్కువ కావాలి and number of eggs per person eating కూడా పెరుగుతుంది. పెరిగినప్పుడు రిక్వైర్మెంట్ ఉంది. లాస్ వస్తుంది అంటే వాళ్ళ మిస్మేనేజ్మెంట్, వాళ్ళ దగ్గర మేనేజ్మెంట్ తప్ప బయట లాస్ అనేది లేదు. దీంట్లోనే కోట్లు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మేము థర్టీ ఇయర్స్ నుంచి ఉన్నాం కాబట్టి నాకు కొంతమంది ఫార్మర్స్ కూడా చెప్పారు. ఫర్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మెయిజ్ కావాలి ఫీడ్లో, ఫిఫ్టీ పర్సెంట్ అదే. ఓకే, మెయిజ్ ఏమవుతుందంటే మీరు సీజన్లో కొంటే ట్వంటీ టూ రూపీస్కి వస్తుంది, అన్ సీజన్లో కొంటే ట్వంటీ సిక్స్ ట్వంటీ ఎయిట్ అవుతుంది, five rupees. So everyday ఐదు వేల ఫైవ్ టన్స్ వాడతారు. ఒక లక్ ఒక వన్ ల్యాక్ ఉన్న ఫార్మరు ఫైవ్ థౌజండ్ కేజెస్ అంటే ఫైవ్ టన్స్ ఆఫ్ ఫీడ్ వాడతాడు ఎవ్రీడే. ఫోర్ రూపీస్ తేడా అనుకోండి, ఇరవై వేల రూపాయలు రోజుకి పోతుంది. అలాగా ఫోర్ మంత్స్ పోతే హండ్రెడ్ డేస్ పోయిందనుకోండి, ఫోర్ థౌజండ్ ఇంటూ హండ్రెడ్ ఎంత అవుతుంది, ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్. అట్లా ఓన్లీ ఒక ఇంగ్రీడియంట్ కొన్ని స్టాక్ చేస్తేనే మీకు ఫైవ్ టు టెన్ ల్యాక్స్ లాభం వస్తుంది. అలాగా చిన్న చిన్న వాటిల్లో వాళ్ళు అంటే ఈ మెలకువలు తెలుసుకొని, ఇంకోటి ఫీడ్ మెషిన్ ఉందమ్మా. ఫీడ్ మెషిన్ ఏంటంటే చిన్న ఫీడ్ మెషిన్ పెడతారు. దాంట్లో ఇప్పుడు ఆటోమేటెడ్ ఫీడ్ మెషిన్ పెడితే వాళ్ళకి per day every bird four grams తక్కువ తింటుంది. వాళ్ళ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వన్ ఇయర్లో వచ్చేస్తుంది. అలా కాకుండా చిన్నదేదో పెట్టి తెలియని వాళ్ళతో వేపిస్తూ ఉంటారు. కొన్ని దాంట్లో కరెక్ట్గా వేస్తారు, వేయరు. ఇట్లాంటి మిస్మేనేజ్మెంట్ వల్ల లాస్ రావడం కానీ యాక్చువల్గా లాస్ రావడం అనేది పౌల్ట్రీలో చాలా తక్కువ అని నేను అనుకుంటున్నాను నా ఎక్స్పీరియన్స్తో.
సో ఈ టెక్నాలజీ అంతా రాకముందు, ఈ ఆటోమేషన్ అనే టెక్నాలజీ రాకముందు మాన్యువల్‌గా చేసినప్పటికీ ఇప్పటికి ఎంతవరకు హెల్ప్ అవుతుందని మీరంటారు?
అంటే మాన్యువల్గా చేసినప్పుడు అప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ తక్కువ కాస్ట్ ఉన్నాయమ్మా. అంటే అదేంటంటే అప్పుడు ఐదు ఐదు వేల నుంచి యాభై వేల కోళ్ళు ఉండేవి. అప్పుడు ఏంటంటే కోడికి ఇరవై పైసలు, ముప్పై పైసలు, యాభై పైసలు అలా దొరికేది. ఇప్పుడు కూడా అలాగే దొరుకుతుంది. కానీ ఇప్పుడు ఏంటంటే టూ ల్యాక్ బర్డ్స్ మీద టెన్ టెన్ పైసా, అప్పుడేమో ఫైవ్ ఫిఫ్టీ థౌజండ్ మీద థర్టీ పైసా, ఫార్టీ పైసా అలాగే మార్జిన్ ఎక్కువ ఉండేది. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ పెరిగేవి కాదు, ఇంగ్రీడియంట్స్ ఈజీగా దొరికేవి. ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువైపోయి ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు ఇథనాల్ ప్లాంట్స్ వస్తున్నాయి. ఇథనాల్ ప్లాంట్స్లోకి ఇంగ్రీడియంట్స్ వెళ్ళిపోయేటప్పటికి కాస్ట్ హైక్ అయిపోతుంది. సో అట్లా వేరు వేరు సిచ్యువేషన్ వల్ల అప్ అండ్ డౌన్స్ వస్తున్నాయి. అప్ అండ్ డౌన్స్ వాళ్ళు చూసుకోవాలి. ఇంకొక లాస్ దేనివల్ల అంటే డిసీజెస్ వల్ల వస్తుంది. ఆ డిసీజెస్ కూడా వాళ్ళు లోపలికి వెళ్ళే లారీలు కానీ లోపలికి వెళ్ళే ఏదైనా కానీ స్ప్రే చేసి పంపించడము. సో ఇట్లాంటివి జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్గా వాళ్ళకి లాస్ రాదని నేను అనుకుంటున్నాను.